Hi friends, welcome to Maa Village Show atoz. ఏ వైష్ణవ్, ఏం చేస్తున్నావు?
క్రికెట్.
ఈ క్రికెట్. నువ్వు?
క్యాచింగ్.
నువ్వు?
బౌలింగ్.
నువ్వు?
రన్నింగ్.
ఈ అయితే మంచిగా చెట్ల నీడకైనా మస్తు ఆడుకుంటారు మరి. ఈ! అయ్యో, మిస్ అయింది. కమాన్, కమాన్.
అరే వైష్ణవ్గా, కొట్టు, కొట్టు, కొట్టు. ఈడు కొట్టిండు అనుకో. అక్క, అయ్యి, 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 నిన్ను కొట్టిండు అనుకో, డైరెక్ట్ సిక్స్ అవ్వాల్సిందే. అయ్యి, అయ్యి, అయ్యి. అయ్యి అక్క, తొందర అయ్యి.
కొట్టు.
వైష్ణవ్, నీ క్యాచ్ అందుకుంటే మీ టీం అవుట్ అవుతుందిరా.
అక్క, మా ఈ 40 రన్స్ అయినా ఇంకా 10 కొడితే మేమే విన్. బబ్లు, రా, రా, రా.
అబ్బా, క్యాచ్ వద్దు. అబ్బా, మిస్. అరే గంగమహేష్, ఏమున్నావురా నువ్వు? కొంత మంచి క్యాచ్ వచ్చింది, పట్టుకోవడానికి కూడా చేతులు వస్తలేవా నీకు? అల్లే విన్ అవుతారు ఇక. ఆ రాధక్క, నువ్వు గంగమహేష్ అన్ని తిట్టగా అంతే, మొత్తం మేమే లీడర్లు ఉన్నాం, మేమే విన్నర్ అవుతాం. అరే వైష్ణవ్, ఇప్పుడు చూడు, నీ క్యాచ్ అందుకుంటా, నేను రంగంలోకి దిగుతా చూడురా.
నువ్వైతే ఫస్ట్ బాల్ ఎయ్యి అక్క.
అక్క, ఈసారి బరబ్బర్ క్యాచ్ పట్టుకొని వాళ్ళని అవుట్ చేస్తా అక్క. అయ్యక్క, అయ్యి. అవుట్! అరే, మేమే ఇప్పుడు బ్యాటింగ్. ఇగో, దారి బాల్ తీసుకోరు. ఎయ్యి. అబ్బా, miss. Hi friends, welcome to Maa Village Show atoz. ఇవాళ మేము మా గంగరాజు గాని వాళ్ళ ఇంటికాడ అయితే మంచిగా చెట్లు ఉన్నాయేమో, ఆ చెట్ల కింద మంచిగా క్రికెట్ ఆడినాం. మీరు కూడా ఎండకి ఏడ తిరగకోకుండా సమ్మర్ హాలిడేస్ వచ్చినాయి కాబట్టి ఇంట్లోనే చెట్ల కింద ఆడుకోర్రి. సరే కానీ మా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, పక్కన ఉన్న బెల్ గట్టిగా.
చూసిర్రు కదా, మా వాళ్ళు అయితే మరి క్రికెట్ అని ఏదో ఒక ఆట అయితే ఆడుకుంటారు మరి మంచిగా. మీరు కూడా ఈ ఎండాకాలం ఎటు తిరగకుండా, అసలే ఎండలు బాగా మండిపోతున్నాయి, మంచిగా చెట్ల నీడ కింద మంచిగా ఆడుకోర్రి పిల్లలు మరి. ఓకే మరి.